కార్మికుల పక్షాన నిలిచే CITUను ఎన్నికల్లో గెలవకుండా చేసేందుకు భారీ కుట్ర జరుగుతుందని ఆ యూనియన్ జాతీయ ఉపాధ్యక్షులు ఎస్ వీరయ్య ఆరోపించారు. కుట్రలను బద్దలు కొట్టి CITUను గెలిపించుకునేందుకు కార్మిక వర్గం సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. శనివారం మధ్యాహ్నం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వీరయ్య మాట్లాడుతూ సింగరేణి సంస్థలో గుర్తింపు హోదాను అడ్డు పెట్టుకుని అవినీతికి పాల్పడ్డ నాయకుల బండారాన్ని బయటపెట్టేందుకు సిఐటియు సిద్ధమైనట్లు తెలిపారు. ఈ విషయం తెలిసి ఇప్పటి వరకు గెలిచిన సంఘాలు సిఐటియు గెలుపును అడ్డుకునేందుకు అనేక కుట్రలకు పాల్పడుతున్నట్లు ఆరోపించారు. 2011వ సంవత్సరంలో ఒప్పందం కుదిరినప్పటికీ సింగరేణి కార్మికులకు ఫెక్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ రీయింబర్స్మెంట్ అమలు చేయించకపోతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. కార్మికులకు సొంతింటి కల డిమాండ్ను తెరపైకి తీసుకువచ్చిందే సిఐటియు యూనియన్ అని చెప్పారు. ఆనాడు తమ డిమాండ్ను చూసి నవ్విన కార్మిక సంఘాలు ఈనాడు అదే డిమాండ్ను ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచుకోవడం విడ్డూరంగా ఉందని పేర్కొన్నారు. కార్మికుల కోసం నిరంతరం నిస్వార్థంగా పోరాడుతున్న సిఐటియు యూనియన్ను గెలిపించేలా కార్మికులంతా ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేయాలని వీరయ్యతో పాటు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఈ నెల 27వ తేదీ సింగరేణిలో గుర్తింపు యూనియన్ ఎన్నికల కోసం నిర్ణయించింది. ఈ ఎన్నికలు ఆశ్చర్యకరంగా వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. ఆఖరికి ఈ 27వ తేదీ కూడా జరపొద్దు అని అటు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది, ఇటు సింగరేణి యాజమాన్యము ప్రయత్నం చేసింది. ఎందుకంటే సిఐటియు గెలవద్దు అనేది ఈరోజు అటు రాష్ట్ర ప్రభుత్వం సిఐటియు గెలవద్దంటోంది, ఇక్కడ సింగరేణి యాజమాన్యం సిఐటియు గెలవద్దంటోంది. అందుకని గెలవకుండా ఏం ఏర్పాట్లు చేయాలో టైం కావాలట వాళ్ళకు. అందుకని ఏదో ఒక సాకుతో ఎన్నికల్ని వాయిదాల పర్వం నడిపించే ప్రయత్నం చేసిండ్రు. అదృష్టవశాత్తు కోర్టు ఈసారి వాయిదాను అంగీకరించలేదు. దాంతో అనివార్యంగా ఎన్నికలు జరగబోతున్నాయి. ఈరోజు సిఐటియు అంటే ఎందుకు భయమవుతుంది మిగతా యూనియన్లకు? సింగరేణిలో ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి గుర్తింపు సంఘాలకు నాయకులుగా వ్యవహరించిన వాళ్ళందరూ ఇప్పుడు ఎవరు గెలిచినా పర్వాలేదు సిఐటియు తప్ప అంటున్నారు. ఎందుకు సిఐటియు అంటే ఎందుకంత భయం? సిఐటియు ఒక సవాల్ విసురుతోంది.
సింగరేణిలో గుర్తింపు యూనియన్లకు నాయకులుగా ఉండి యూనియన్ నాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని సింగరేణి యాజమాన్యంతో చేతులు కలిపి కోట్లు సంపాదించిన వాళ్ళ గోత్రాలన్నీ బయటపెట్టాలి అని డిమాండ్ చేస్తాను.
సింగరేణిలో ఎన్నికలు వచ్చినాయనో కొత్తగా సిఐటి ఎన్నికలలో ప్రచారం చేసుకోవట్లే. ఇతర కార్మిక సంఘాలు ఏ సంఘం కూడా 4 సంవత్సరాల నుంచి ఏ పోరాటాలలో లేవు. ఎక్సెప్ట్ ఒక సిఐటి మాత్రమే నిరంతరంగా 4 సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరి నీళ్ళు కలుస్తామని చెప్పి రకరకాల పోరాటాలు చేసి డైరెక్టర్ బలరాం దగ్గర రిక్వెస్ట్ చేసి మంచిలను అన్ని పరీక్షలు పంపించి రిపోర్ట్ తీసుకుపోయి ఒక మిషన్ బయట లాంటి ప్లాంటు కోసం 20 కోట్లు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో శాంక్షన్ తీసుకోవడం జరిగింది. ఇంకా పనులు ప్రారంభించాల్సిన అవసరం ఉంది. అట్లాగే మురుకు నీళ్ళు కలుస్తున్నాయని గొడవ చేస్తే 19 కోట్లు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు 2A దగ్గర కడతా ఉన్నారు. అది ఇంకో వారం 10 రోజులకు ఎప్పుడో ఓపెన్ కావడానికి సిద్ధమైంది. ఇవాళ నిరంతరంగా కార్మికుల సమస్యల మీద స్పందిస్తున్నాం కాబట్టే ఇలా కార్మికులను ఓటేసే హక్కు ఓన్లీ సిఐటికే ఉంది. అందుకే ఇలా కొన్ని వందల మంది ఏ మైన్కి వెళ్ళినా వందల మంది యువ కార్మికులందరూ కూడా సిఐటిలో స్వచ్ఛందంగా చేరుతూ ఉన్నారు. ఇలా మాకు సంకేతం, మేమేదో 2-3 డివిజన్లు ఉన్నాం అనుకున్నాం, కానీ ఇలా విజిలెన్స్ రిపోర్ట్ చూస్తే 6-7 డివిజన్లు సిఐటి గెలుస్తుందని రిపోర్ట్ వస్తుంది. ఇలా అనూహ్యంగా సిఐటి ముందుకు రావడం వల్ల ఇలా అన్ని కార్మిక సంఘాలు ఒకటి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కార్మిక డైవర్ట్ కోసం రకరకాల కసరత్తు చేస్తున్నారు. ఎన్ని కసరత్తులు చేసినా, ఎంతమందికి ఎన్ని అపోహలు కల్పించినా ఇలా సింగరేణి కొత్త కార్మికులు సిఐటికి అండగా నిలబడ్డారు. ఇది ఒక మంచి నాదానికి పునాది పలుకుతూ ఉంది. రాబోయే మార్పుకు ఇది ఒక సంకేతం. అందుకనే కొత్త నాందికి శకం పలుకుతాను సింగరేణిలో. ఇలా యువ కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా ఒక మార్పు కోరి సిఐటిలో చేరి విజ్ఞానం పెంచుకొని రాబోయే కాలంలో మంచి తీర్పులు ఇవ్వడం కోసం సిద్ధమైంది. ఆ ఫలితాలే ఇవాళ ఖచ్చితంగా గోదావరిఖని 3 డివిజన్లు, అట్లాగే శ్రీరాంపూర్, మందమర్రి, మణుగూరు ఈ 6 డివిజన్లో జెండా ఎగరబోతుంది. కార్మికులందరూ స్వచ్ఛందంగా మరొకసారి చెప్తున్నా, నిజాయితీగా ఉండి లంచం తీసుకోకుండా లంచాల వ్యవస్థను మాయం చేసే సిఐటిని ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి ఉదయం చేసిన గుర్తుకు 27వ తారీఖున వేయాలని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో సిఐటియు నాయకులు వేరుపుల కుమారస్వామి, భిక్షపతి, ఆసరి మహేష్, వేణుగోపాల్ రెడ్డి, రాజమౌళి, గజేంద్ర, శంకర్, రాజు, సంపత్ తదితరులు పాల్గొన్నారు.